ఓం శ్రీ గురుదేవ దత్త. ఓం శ్రీ గురుదేవ దత్త. ఓం శ్రీ గురుదేవ దత్త నామాన్ని మనము 1000 సార్లు పైన కంప్లీట్ చేశాము. 1000 సార్లు అయిపోయి కూడా 5-6 నిమిషాలు అయింది. ఎప్పుడైతే నేను ఓం శ్రీ గురుదేవ దత్త అని పెద్దగా అంట మొదలుపెట్టానో దానికి ముందు వరకే చెప్పిన వరకు అయిపోయింది. ఆ పెద్దగా అన్నవన్నీ కూడా ఆ దత్తాత్రేయుని మనము కంపల్సరిగా అనుగ్రహం చూపు మన వైపు పడడం కోసం చాలా ఏకాగ్రతతో, భక్తి భావంతో, ఆర్ద్రతతో ఈ అర్ధరాత్రి అవుతూ ఉండంగా పిలవటం అనేది చేస్తే తప్పకుండా ఆయన చూపు మన వైపు పడుతుంది, అనుగ్రహం కలుగుతుంది అని అలా కంటిన్యూ చేశాను. ఎందుకంటే మనము చేస్తున్నది మామూలు సాధన కాదు. రాత్రులందు సాధన తప్పనిసరిగా దైవ అనుగ్రహాన్ని పొందటానికి ఒక తపస్సులాగా, ఒక లక్ష్యంతో, ఒక దీక్షతో పెట్టుకొని రెగ్యులర్గా రాత్రులందు సాధన చేస్తున్నాము. అందుకనే పాత వాళ్ళు కంపల్సరీ ప్రతిరోజు అటెండ్ అవ్వండి. కొత్తగా వింటున్న వాళ్ళు కూడా అలానే మేము ఎందుకు ఇలా చేస్తున్నాం అనేది అర్థం చేసుకొని కంపల్సరీగా అటెండ్ అవ్వండి. భౌతిక జీవితానికి అడ్డంకులు తొలగే విధంగా ఈ సాధన పనికి రావడమే కాకుండా పనికొస్తూ ఎన్నో జన్మల పాపకర్మాలను తీసివేస్తూ, కర్మభారాలని తగ్గిస్తూ మంచి భౌతిక ఆధ్యాత్మిక భవిష్యత్తుని మనకు జరిగేట్టుగా జరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అయినా సరే మనం ఆపకుండా ఉంటే కనుక ఆ చిన్న ఇబ్బందులు వెళ్ళిపోయి మరలా మరలా ఇబ్బందులు రాకుండా ఈ సాధన పనికి వస్తాయి. అలా భౌతికానికి పనికొస్తూనే ప్రధానంగా మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి కూడా ఈ సాధనలు పనికి వస్తాయి. అలాంటి లక్ష్యం కోసం నాతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సాధకులు. వాళ్ళు ఎవరనేది నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఇలాంటి సాధన మొదలుపెట్టాను. అలాంటి వాళ్ళు వదులుకోవద్దు, నమ్మకంతో అలానే కంటిన్యూ అవ్వండి. అలానే కొత్త వాళ్ళు కూడా ఆ నమ్మకాన్ని పెట్టుకొని మాతో ప్రయాణం కొనసాగిస్తే తప్పకుండా ఇప్పుడు చెప్తున్న అన్నిటినీ మీరు పొందుతారు. ఎందుకంటే రాత్రులందు సాధనకి తొందరగా స్పందిస్తుంది విశ్వం కానీ, భగవంతుడు కానీ, మహాగురువులు కానీ. హిమాలయంలో తపస్సు చేస్తున్న ఆ ఎన్నో సిద్ధులు పొందిన మహాగురువులు కానీ, మహావతార బాబాజీ లాంటి వాళ్ళు ఎవరైతే అలాంటి ప్రముఖ ప్రాధాన్యతమైన ఆధ్యాత్మిక లక్ష్యాలు పెట్టుకొని సాధన చేస్తారో వాళ్ళకి వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పంపిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అనుగ్రహ శక్తిని పంపిస్తారు. ఆ శక్తి తప్పకుండా అందరికీ అందుతుంది. ఆ అనుగ్రహం మన యొక్క జన్మలను బట్టి, జన్మ జన్మలను బట్టి, మన కర్మలను బట్టి. కొందరికి తక్కువ కర్మ వారాలు ఉంటే వెంటనే అందిద్ది, ఎక్కువ ఉంటే కొంచెం టైం పట్టిద్ది. ఆ టైం పట్టడం అనేది ఇలాంటి సాధనలు చేయకపోతే ఇంకా ఎంత ఎక్కువ పట్టిద్ది. చేస్తున్నాం కాబట్టి అది తగ్గిపోయి త్వరగా అనుగ్రహం మనకు వస్తూ ఉంటుందన్నమాట. వీటన్నిటిని అర్థం చేసుకొని వదలకుండా.